జై శ్రీరామ్. రామనామ మహిమను ఎంత నివర్ణించగలం? రామాలయంలో ఉన్న పూజారికి ప్రతి ఉదయం ఓ గొల్లత భక్తి శ్రద్ధలతో పాలు తెచ్చిచ్చి ఇస్తూ ఉండేది. ఓ రోజున ఆమె వేళ తప్పి వచ్చింది. నేడు ఇంత ఆలస్యంగా వచ్చావేమిటి అని అడిగాడతడు. ఏరు దాటి రావాలి కదా బాబూ, పడవవాడు ఆలస్యంగా వచ్చాడు, అందుకే ఇంత జాగు అంది ఆమె. అప్పుడు ఆ పూజారి, ఓహో, పడవవాడే వచ్చి ఏరు దాటించాలా ఏమిటి, రామనామం జపిస్తూ దాటి రాలేకపోయావా అని అన్నాడు పరిహాసంగా. మరునాటి నుండి ఆమె చాలా ముందుగానే వచ్చి పాలు ఇచ్చి వెళ్ళసాగింది. పర్వాలేదే, ఇప్పుడు తొందరగానే వచ్చేస్తున్నావే అంటూ మెచ్చుకున్నాడు పూజారి. మీరు చేసిన ఉపకారమే కదా బాబు, డబ్బు ఖర్చు లేకుండా ఏరు దాటే ఉపాయం చెప్పారు అంది గొల్లత కృతజ్ఞతాపూర్వకంగా. ఉపాయమా? నేను చెప్పానా అన్నాడు పూజారి ఆశ్చర్యంగా. రామనామ మహిమ గురించి మీరే కదా చెప్పారు నాకు. రామా రామా అనుకుంటూ ఏటి మీద నడిచి వచ్చేస్తున్నాను అంది ఆమె. ఇలా అంటుందేమిటి అనుకున్నాడతడు. ఏది చూద్దాం పదా అన్నాడు. ఇద్దరూ ఏటి వద్దకు చేరారు. రామా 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 అంటూ గొల్లత ఎట్లో దిగింది. నీటి మీద నడుస్తూ ముందుకు సాగింది. ఏటి మధ్యకు వెళ్లి తిరిగి చూసింది. పూజారి పంచెపైకెత్తి పట్టుకుని రామా రామా అంటూ మోకాలిలోతు నీళ్లల్లో తూలుతూ నడుస్తున్నాడు. మీ మంత్రంపై మీకే నమ్మకం లేదేంటి బాబూ? పంచె తడిసిపోతుందని పైకి మడిచి పట్టుకుని నీళ్లల్లో దిగి నడుస్తున్నారేమిటి అంటూ పకపకా నవ్వసాగింది గొల్లత. పూజారి సిగ్గుపడ్డాడు. వెనక్కి తిరిగి ఒడ్డెక్కాడు. జై శ్రీరామ్.